అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. శ్రీకృష్ణదేవరాయలు తాను రచించిన ఆముక్తమాల్యద అనే ప్రబంధ కావ్యం నుండి ఓ పద్యం. రాయలవారికి ఓ రాత్రి స్వప్నంలో శ్రీ మహావిష్ణువు శ్రీ లక్ష్మీదేవి సమేతంగా దర్శనమిచ్చిన విషయము, స్వామివారి దివ్య మనోజ్ఞ రూపమును అభివర్ణించిన తీరు. నీలి మేఘముడాలు డీలు సేయంగ చాలు, మెరుగు చామన ఛాయ మేనితోడా. అరవిందముల కచ్చు అడిగించు జిగి హెచ్చు ఆయతంబగు కన్నుదోయి తోడా. ఆ ఆ పులుగురాయని చట్టు పలువన్నె వతవెట్టు వరోంపట్టు జిలుగు రెంటెంబు తోడా. ఉదయార్ఘ బింబంబు వరపు విడంబంబు, ఉదయార్ఘ బింబంబు వరపు విడంబంబు. తొరలంగనాడు తొరలంగనాడు కౌస్తుభము తోడా. ఆ తమ్మికేలుండ పెరకేల దండ ఇచ్చు, తమ్మికేలుండ పెరకేల దండ ఇచ్చు, వేములుడి పెడు వేచూపు వేముతోడా, వేములుడి పెడు వేచూపు వేముతోడా. తొలగు దయదెల్పు చిరునవ్వుతో కలన్ ఆంధ్ర జలజాక్షుండు, ఆంధ్ర జలజాక్షుండు ఇట్లని ఆనతి చే, ఇట్లని ఆనతి చే. ఆ ఆ ఆ ఆ.